దేవుడు తన పని కొరకు ఒక్కొక్కరిని ఒక్కొక్క స్థానంలో నియమిస్తాడు. ప్రతి ఒక్కరిని కూడా తన స్థానము ఒక్కొక్కరిని ఒక్కొక్క స్థానంలో నియమించడమే కాకుండా తన పనిని అద్భుతంగా జరిగించడానికి ఒక్కొక్కరికి తలాంతును అనుగ్రహిస్తాడు. అయితే మనల్ని దేవుడు ఏ స్థానంలో నియమించాడనేది మనము తెలుసుకోగలగాలి. తెలుసుకొని అది ఎలా తెలుసుకోగలమంటే ఆయన పాదాల యొద్ద ఆయన్ని అడగాలి. అలా చేయకుండా మనకి ఎక్కడైతే ఇష్టమో ఆ పని చేయడం అనేది దేవుడు దాన్ని ఇష్టపడడు. సౌలును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు ఇశ్రాయేలీల కోరిక మేరకు. రాజు వద్దన్నప్పటికీ ఇశ్రాయేలు బలవంతం చేయడం వలన సౌలును ఏర్పాటు చేసుకున్నాడు. ఫైన్. కానీ సౌలు దేవునికి విధేయత చూపించలేకపోయాడు. సౌలు దేవుని ఆజ్ఞను మీరాడు. కాబట్టి సౌలును దేవుడు పక్కన పెట్టేశాడు. దావీదును ఎన్నుకున్నాడు. సౌలు తప్పు చేశాడు, దావీదు తప్పు చేశాడు. కానీ దావీదు తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడి మళ్ళీ దేవుని పాదాల దగ్గర తిరిగి కట్టుబడ్డాడు. ఇస్కరియోతు యూదా తప్పు చేశాడు, దేవుని అమ్మివేశాడు. కానీ ఆయనకి పశ్చాత్తాపం ఆయనలో లేదు. దేవుని పాదాల దగ్గరికి వచ్చి క్షమాపణ కోరి పశ్చాత్తాపడి తిరిగి కట్టబడలేదు. నీ జీవితంలో, నా జీవితంలో కొన్ని పొరపాట్లు మనం చేస్తాం, అది సహజం, మనిషి నైజం. కానీ దావీదు వలె దేవుని పాదాల దగ్గరికి వచ్చి మన తప్పులను మనం ఒప్పుకొని సరిచేసుకొని పశ్చాత్తాపపడి తిరిగి ఆయనలో కట్టబడాలి. ఆయనలో కట్టబడాలి ఖచ్చితంగా. అప్పుడే ఆ యొక్క క్రైస్తవ జీవితం, ఆ యొక్క సేవా జీవితం, ఆ యొక్క పరిచర్య జీవితం వృద్ధి చెందుతుంది. దేవునికి మనం దావీదు వలె హృదయానుసారులం అవుతాం. మరి నీ జీవితంలో పశ్చాత్తాపం కలిగి ఉన్నావా? అది చాలా కష్టమైనది పశ్చాత్తాపం అనేది. కొన్నిసార్లు మనం పొరపాట్లు చేస్తాం, తప్పులు చేస్తాం, మనుషుల విషయంలో తప్పులు చేస్తాం, దేవుని విషయంలో తప్పు చేస్తాం. కానీ మనం ఆ తప్పులను అంగీకరించాం. బైబిలే సెలవిస్తుంది, అతిక్రమంలో దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని విడిచిపెట్టి ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. కొన్నిసార్లు అతిక్రమాలను, కొన్నిసార్లు తప్పిదాలను, మనుషుల పట్ల దేవుని పట్ల చేసిన యొక్క తప్పిదాలను మనం అంగీకరించాం, ఒప్పుకోము. ఎదుటి వాళ్ళ మీద దాన్ని నెట్టేస్తూ ఉంటాం మనం చేసిన తప్పును కూడా. అలాంటి వాళ్ళు ఎప్పటికీ కూడా దేవునికి ఇష్టానుసారులుగా ఉండలేరు. మన తప్పును మనం తెలుసుకుందాం. అది మనుషుల పట్ల చేసినా దేవుని పట్ల చేసినా సరే ఆ తప్పును తెలుసుకొని దేవుని పాదాల యొద్ద వాటిని విడిచిపెడదాం. తిరిగి దేవునిలో, దేవునితో కట్టబడదాం. దేవుడు మిమ్మల్ని, మీ సేవా జీవితాన్ని, మీ క్రైస్తవ జీవితాన్ని, మీ విశ్వాస జీవితాన్ని ఆ క్రమంలో కట్టి వృద్ధి చెందించును కాక. ఆమేన్.